నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు, లలితాదేవి ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, 2025లో 6 నెలలు పూర్తయిపోయింది. రాబోయే 6 నెలల్లో కన్యారాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? ఎలాంటి పరిస్థితులు ఎదురయ్యే అవకాశం ఉంది? ప్రధాన గ్రహాలు మార్పు ఏదన్నా ఆధారంగా తీసుకుని వీళ్ళ పరిస్థితి ఎలా ఉండబోతుందో తెలియజేయండి.
తప్పకుండా అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనకి 6 నెలల్లో జూలై 13వ తేదీ నుంచి నవంబర్ 28వ తేదీ వరకు శని వక్రగతి ఉంది. ప్రధానంగా ఈ వక్రగతి ఎక్కడి నుంచి అంటే కన్యా లగ్నము లేదా కన్యారాశి నుంచి సప్తమ స్థానము అంటారు. అంటే వివాహము, సొసైటీ, జీవిత భాగస్వామి స్థానంలో ఉండే శని వక్రిస్తున్నాడు. దీనివల్ల ఏమిటంటే మొట్టమొదటిగా ఈ 6 నెలల్లో 4.5 నెలల్లో కూడా ఇక్కడ ఏంటంటే వీళ్ళకి కొద్దిగా పార్ట్నర్స్తో కానీ లేకపోతే జీవిత భాగస్వామి లేదా ఎవరినైనా జీవిత భాగస్వామిగా స్వీకరిద్దాము అని అనుకునేటువంటి వారితో కొంత విభేదాలు, పలానా వ్యక్తితో అనుకున్నాము కానీ అది వెనక్కి అయిపోయిందండి అంటూ ఉంటారు చూసారా, అటువంటివి బలంగా చూపిస్తున్నాయి ఇక్కడ చూసుకున్నట్లయితే. అలాగే కన్యా లగ్నాత్ 6లో రాహు ఉండడం మంచిదే, 6 వైపు శని రావడం మంచిదే. కాకపోతే ఈ విషయంలో సప్తమంలో శని వక్రగతి అనేటువంటిది ఇటువంటి ఫలితాలు వస్తాయి. కాబట్టి చాలామందికి నేను చెప్పేది ఏంటంటే ఇలా వక్రించినప్పుడు మనం ఏం చేస్తాం, ఒక్కోసారి అయిపోయినా అయిపోయింది ఇంకేంటి పిలిచి వచ్చి సెటిల్ అయిపోయిందని చెప్తారు. తర్వాత మళ్ళీ క్యాన్సిల్ అయిపోయిందని చెప్పాలంటే ఎలాగో ఉంటుంది, అబ్బా ఏమిటండి ఇలా అయిందా అని. అలాగే పార్ట్నర్స్ విషయం, బిజినెస్ పార్ట్నర్షిప్స్ విషయంలో కూడా ఈ జాగ్రత్త వహించాలి. ఇక మరొక విషయం ఏంటంటే దీంతోపాటు 6లో ఉన్నప్పుడు ఏంటంటే ఈ శత్రువుల పైన అలాగే ఏదైనా కాంపిటేటివ్ రిలేటెడ్ సంబంధించిన విషయాల్లో గెలుపు ఉంటుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. మరియు గురువు దాదాపుగా ఈ సంవత్సరం అంతా కూడా మనకి దశమంలో ఉంటూ ఒక్క 2 నెలలు మాత్రం లాభంలోకి వచ్చి మళ్ళీ దశమంలోకి వెళ్తాడు. దీనివల్ల ఏమిటి బెనిఫిట్ అని చెప్పి చూసుకున్నట్లయితే విశ్వవసునామ సంవత్సరం ప్రథమ అంటే అది మొదట్లో మాత్రం వృషభంలో 9లో ఉన్నాడు, ఇప్పుడు దశమంలోకి వస్తున్నందుకు వీళ్ళ యొక్క జీవిత భాగస్వామి పేరు మీద ఏదైనా ప్రాపర్టీస్ తీసుకోవడం కానివ్వండి, అలాగే వాళ్ళ జీవిత భాగస్వామికి లేకపోతే ఇతనికి కలిపి పార్ట్నర్షిప్లో ఏదైనా ప్రాపర్టీస్ తీసుకోవడము, ఏదైనా కొత్త కోర్సెస్ చేయడము, ఈ జీవుడు ఈ జాతకుడు లేదా వీళ్ళ జీవిత భాగస్వామి కొత్త కోర్సెస్ చేయడం అనేటువంటివి ఖచ్చితంగా జరుగుతుంది. అది కూడా కెరీర్ డెవలప్మెంట్ కోసం. కొంతమంది చూడండి, ఒక కోర్స్ ఒక జాబ్ చేస్తూ దానికి రిలేటెడ్గా ఇంకో కోర్స్ చేస్తారు, వాళ్ళకి కొంత జాబ్లో కొంత గ్రోత్ ఉంటుంది అనేటువంటిది. అలాంటివి చేయడం అనేటువంటిది బలంగా చూపిస్తుంది. అక్టోబర్ నవంబర్ మాసాల్లో వీళ్ళు ఏదైనా సరే కొద్దిగా వీళ్ళు బిజినెస్ రిలేటెడ్ సంబంధంగా లేకపోతే భూ సంబంధంగా, గృహ సంబంధంగా, వాహన సంబంధంగా లేదా బంగారం సంబంధంగా కొంత లాభాలు కలుగుతాయి వీళ్ళకి. కాకపోతే 12వ స్థానంలో కేతు ఉన్నందుకు కాస్త ఎవరితోనైనా అంటే ఇన్వెస్ట్మెంట్స్ చేసే విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండాలి. కుజుడు కూడా వస్తున్నాడు మనకి. ఎప్పుడంటే మనకి జూలై 28 తర్వాత కుజుడు రాశిలోకి వస్తాడు వీళ్ళకి, కన్యారాశి వాళ్ళకి. సో కన్యా లగ్నం వారికి కుజుడు ఏంటంటే ఈ లగ్నానికి శత్రువు అవుతాడు. 3, 8 అధిపతి అయినందుకు కొద్దిగా వాహనాల మీద వెళ్ళేటప్పుడు ఎవరితోనైనా మాట మాట ఒక్కోసారి చూడండి అంత ప్రశాంతంగా ఉంటే ఒక్కోసారి ఏదో మాట వచ్చి ఇబ్బంది వస్తూ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండాలి. ఇక వీళ్ళకి ఫైనాన్షియల్గా అయితే గ్రోత్ ఉంటుంది, దానిలో ఎటువంటి సందేహం లేదు. అదేవిధంగా కొత్త అగ్రిమెంట్స్ అవి కూడా కాస్త అక్టోబర్ నవంబర్ మాసాల్లో కొంచెం క్లియర్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా వీళ్ళ యొక్క సంతానానికి విదేశీ ధనయోగం అనేటువంటిది కూడా కలగనుందని చెప్పుకోవచ్చు. అదొకటి. వీళ్ళు ఏదైనా సరే కొద్దిగా అంటే జాబ్ సంబంధించిన విషయాల్లో సక్సెస్ రావాలి అంటే కాస్త వీళ్ళు గురువారాలు బుధవారాలు ప్రయత్నం చేయడం అనేటువంటిది మంచిది.
ఇక వ్యాపార పరంగా ఎలాంటి లాభాలు బాగా బాగుంటాయి అంటారు గురుగారు వీళ్ళకి?
అంటే వీళ్ళకి సర్వసాధారణంగా ఏంటంటేనండి ఒక్కొక్క జాతకానికి ఒక్కొక్క సిస్టమ్ ఉన్నట్టుగా వీళ్ళకి లాభాధిపతి అయినటువంటి చంద్రుడు వ్యాపార లాభకారకుడు ఒక్కడే అవుతాడు, పూర్వజన్మ కర్మకారకుడు. సో వీళ్ళకి అక్టోబర్ నవంబర్ మాసం నుంచి మాత్రం వ్యాపార పరంగా బాగుంది. కాకపోతే ఎప్పుడైనా మూడో స్థానాధిపతి లగ్నంలోకి వచ్చినప్పుడు ఏమవుతుందంటే కుజుడు ధైర్యాన్ని ఇస్తాడు, వాదనా శక్తిని ఇస్తాడు అక్కడ. కాబట్టి ఏంటి ఒక్కొక్కసారి పాపి కాబట్టి ఒక్కొక్కసారి మొండి ధైర్యం చేస్తూ ఉంటాం. అది ప్లస్ అవ్వచ్చు మైనస్ అవ్వచ్చు. కానీ ఇలా కుజుడు ఉన్నప్పుడు ఏంటంటే తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం మాత్రం మంచిది కాదు వ్యాపార విషయాల్లో ముఖ్యంగా.
అలాగే కోర్టు సమస్యలు కావచ్చు, దీర్ఘకాలికంగా పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతూ ఉంటారు, వాళ్ళకి ఏదన్నా మంచి ఫలితాలు ఉండబోతున్నాయా?
ఒక రకంగా చెప్పాలంటే కోర్టు కారకుడు గురువు అండి, సప్తమ స్థానం అవుతుంది. సప్తమాధిపతి ఎప్పుడైతే దశమంలో ఉన్నాడో కొంతమంది చూడండి కొన్ని కొన్ని గవర్నమెంట్ వీళ్ళల్లో వాళ్ళు కోర్టులో వేస్తారు, మాకు అసలు పోస్టింగ్ రాలేదు, వేరే మాకంటే జూనియర్స్కి వచ్చేసింది, ఏంటిది ఇది కరెక్ట్ కాదు అని. అలాంటివి గెలిచేటువంటి ఛాన్సెస్ అధికంగా ఉంది. కోర్టు సంబంధించినవి అంటే జాబ్ రిలేటెడ్గా కావచ్చు, లేకపోతే కొంతమంది ప్లేస్, లేకపోతే కొంతమంది టెంపుల్స్కి దేవుడు మాన్యం కొన్ని ఉంటుందండి, వాళ్ళు కొంతమంది కబ్జా చేస్తారు చూడండి. దేవుడి మాన్యం కొన్ని ఎకరాల పాటు వేరే వాళ్ళు కబ్జా చేసేసారని చెప్పి కోర్టుకు వెళ్తారు ఈ టెంపుల్కి సంబంధించిన వాళ్ళు. నేను చూసా కొన్ని వందల ఎకరాలు ఉన్నా కూడా జస్ట్ అంటే త్రీ డిజిట్స్లో ఉండే ఎకరాలు కూడా టూ డిజిట్స్కి వచ్చేసాయి. ఎలా వచ్చేసాయి అంటే అది అలా పోయింది ఇలా పోయింది అంతా మాయ చేస్తుంటారు. అలాంటప్పుడు కొంతమంది ధర్మబద్ధంగా ఉండేవాళ్ళు వాళ్ళు కోర్టును ఆశ్రయించడం తద్వారా వీళ్ళకి, ఎందుకంటే కోర్టుకి కారకుడు ధర్మానికి కారకుడు అయిన గురువు లాభస్థానంలోకి వస్తున్నాడు. సో అక్టోబర్ నవంబర్ మాసాల్లో వీళ్ళకి బాగుంటుంది ఆ విషయంలో.
ఇక పర్టికులర్గా వివాహం కోసం ప్రయత్నించే వాళ్ళకి ఏ నెల బాగా అనుకూలంగా ఉంటుందంటారు వీళ్ళకి?
ఒకటేంటంటేనండి గురుబలం ఎలాగో అక్టోబర్ నవంబర్ మాసాల్లో బాగుంది. ఎందుకంటే అక్టోబర్ నవంబర్ మాసంలో గురువు లాభంలోకి వచ్చి సప్తమాన్ని చూస్తున్నాడు. సో ఎప్పుడైనా సరే సప్తమాన్ని చూసేటప్పుడు ఉంటుంది. కాకపోతే ఒకటి మాత్రం ఫిక్స్ అవ్వాలి, దగ్గర దాకా కొన్ని సంబంధాలు వచ్చి మళ్ళీ వెనక్కి వెళ్తూ ఉంటాయి, ఏ రీజన్ లేకుండా వెనక్కి వెళ్తూ ఉంటాయి. అదేంటి మనం ఒక మాట లేదు, వాళ్ళు మనం మాట లేదు, అన్నీ బాగుంది బాగుంది.
సో ఎందుకు వర్కౌట్ అవ్వట్లేదని వాళ్ళ వాళ్ళ ఆలోచనలు.
అసలు ఎలా ఉంటాయంటే కొన్ని కేసెస్ వాళ్ళు వెళ్తారు, అబ్బా మీ అబ్బాయి రావడం మా అదృష్టం, మా అమ్మాయి కూడా నచ్చేసింది, ఆహా ఓహో ఇంకేంటి పెట్టేసి సంబంధాలు ఇంకా ఈ వారం పెట్టుకుందామా రేపు వారం పెట్టుకుందామా అని ఫోన్లు ఎత్తరు. ఇదేమిటి ఇంత హడావిడి చేశారు కదా, తీరా చూస్తే ఇలా చేస్తున్నారంటే అది కర్మకారకుడు రెట్రో. కర్మకారకుడు రెట్రో ఉన్నప్పుడు అలాగే జరుగుతుందండి. కొంచెం ఏంటంటే 12లో కేతు ఉన్నందుకు నేను చెప్పేది ఏంటంటే ఇన్వెస్ట్మెంట్స్ చేసేటప్పుడు వివాహ జీవితం విషయంలో చిత్ర విచిత్రమైనటువంటి సంఘటనలు జరుగుతుంటాయి, ఇద్దరి మధ్యన విభేదాలు రావడానికి, అవి కొంచెం చూసుకోవాలి.
ఒక స్త్రీ వల్ల ఏదన్నా ఇబ్బందులు వచ్చి వాళ్ళ వల్ల పరువు నష్టం పోయే అవకాశాలు అని కనిపిస్తున్నాయి.
అంటే ఒకటండి, స్త్రీ కారకుడైన శుక్రుడు ఏదైనా లగ్నానికి పాప అయినప్పుడు జరుగుతుంది అలా. ఇప్పుడు సహజంగా ఎవరికి ఏ లగ్నాలకు అవుతారంటే శుక్రుడు పాపి ధను లగ్నానికి అవుతాడు, ధనుసు లగ్నానికి, అందుకే స్త్రీ ద్వారా ఉంటుంది. ఎందుకంటే షష్టమాధిపతి మీన లగ్నానికి అవుతారు. అయితే అక్కడ మళ్ళీ విపరీత రాజయోగాలు పడితే మళ్ళీ బాగుంటుంది. అదే శుక్రుడు 6లో ఉంటే మళ్ళీ వాళ్ళకి విపరీతం కలిసి వస్తుంది. కాకపోతే ఇక్కడ ధనస్సు, మీనము, అదేవిధంగా కర్కాటకము, సింహము ఈ లగ్నాలకి ఎక్కువగా స్త్రీ మూలకంగా ఇబ్బంది ఉంటుంది. అంటే వాళ్ళ వల్ల వీళ్ళు బాధపడాల్సి వస్తుంది. మిగతా అన్ని లగ్నాలకు అవ్వదు. మిగతా లగ్నాలకి ఎప్పుడు వస్తుంది అంటే ఇప్పుడు కన్యాలగ్నమే ఉంది, ధన భాగ్యాధిపతి. సో ధన భాగ్యాధిపతి కాబట్టి స్త్రీ మూలకంగా ధనం రావాలి. ఇఫ్ వాళ్ళ పర్సనల్ చార్ట్లో ఆ శుక్రుడు గనక పాడైతే అప్పుడు ఖచ్చితంగా వాళ్ళకి ఇబ్బంది అనేటువంటిది వస్తుంది.
ఇక మరి రాబోయే 6 నెలలు కూడా కాస్త అనుకూలంగా ఉండాలంటే ఎలాంటి దైవారాధన బాగుంటుందంటారు వీళ్ళకి?
వీళ్ళు ఎక్కువగా దుర్గా ఆరాధన, వెంకటేశ్వర స్వామి నామస్మరణ చేయడం అన్ని విధాలు ఉత్తమం.
సో రాబోయే రోజుల్లో కన్యారాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుందో మీ మాటలో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే నమః.